డి హిరేహాల్ మండల కేంద్రంలోని డిఆర్డీఏ వైసీపీ ఆధ్వర్యంలో మహిళా సంఘాల సభ్యులకు 4వ విడత వైయస్సార్ ఆసరా పథకం ద్వారా మెగా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఆసరా సభకు రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వైకాపా నాయకులు, కార్యకర్తలు మెట్టు గోవిందరెడ్డికి అనుకూలంగా నినాదాలు చేశారు. దీంతో ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, మెట్టు గోవిందరెడ్డి వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో పోలీసులు ఇరు వర్గాల వారికి నచ్చజెప్పి శాంతింపజేశారు. ఈ సందర్భంగా రాయదుర్గం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి మాట్లాడుతూ గత 2 రోజులుగా రాయదుర్గం సీటు రాష్ట్ర మంత్రి గుమ్మనూరు జయరాంకు వస్తుందని సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆయన సభలో వివరణ ఇచ్చారు.
నమస్కరిస్తూ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఇకపోతే మన డిఆర్ఆర్
అట్లా చెప్పుకుంటే వస్తారు వాళ్ళంతా చెప్పి లేనిపోని హామీలు ఇచ్చి మీ తలకాయ చెప్తారు. వాటిని చేయలేని పరిస్థితి లేదు. ఉన్నప్పుడు చేసిన వ్యక్తి, అధికారం ఉన్నప్పుడు చేసిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏం చెప్తారంటే, మేము చేసింటే మీకు మేలు జరిగింటే మాకు ఓట్లు వేయమని చెప్పిన వ్యక్తి ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు అంటే ఓట్లు వేసి గెలిపించండి, గెలిపించినాక చూస్తామని. అట్లా కాదు, చేసిన తర్వాత చెప్పే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, చేస్తామని చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి అటువంటి వ్యక్తి మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకుండా ఏమా వైఎస్ఆర్ పార్టీని రెండోసారి ఏమా ఏనండమ్మడా, ఏముండమ్మడా, ఏముండేవాడా, ఏం కనబడుతుంది మీకు? దానికోసమని రెండోసారి ముఖ్యమంత్రిగా ఎవరినే జగన్మోహన్ రెడ్డి చేయాలా, చేస్తేనే ఈ పథకాలను ఉంటాయి. కాబట్టి మీరందరూ చేయాలా. ఇంకా ఒకటి ఇప్పుడే మన మిత్రులు చెప్తా ఉంటే అభివృద్ధి రాయదుర్గంలో ఇలా ఉండడానికి అభివృద్ధి గురించి చెప్తా ఉన్నాను. ఇప్పుడమ్మా ఖచ్చితంగా ఒక 15 రోజుల్లో ఇక్కడ పని స్టార్ట్ అవుతుంది. సోలార్ ప్రాజెక్టు 10 నుంచి 12,000 ఎకరాలు, 10,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్. ఎంత? 10,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్తో నిజంగా ఆఫీసర్ కలిపినటువంటి త్వరలో వచ్చి ఇరాల మండలం మంచి బాగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంది. ఇంకే విధంగా పక్కన సండూరు, బళ్ళారి మైన్స్ ఉన్నాయి కాబట్టి స్పాంజర్ పక్క ఆల్రెడీ 8 ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇంకా చాలా ఫ్యాక్టరీలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇరాల మండలాన్ని అభివృద్ధి చేసే జవాబారి నాది. ఏమైతే పెండింగ్ పనులు ఉండవు కదా, అవి ఖచ్చితంగా అమలు చేసి ఏమ్మా అమలు చేసి ఇరాల మండలంతో పాటు రాయదుర్గం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యత నాది అని చెప్తున్నది. డెవలప్మెంట్ చేయాలంటే ఏం చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండాలా? ఎవరు? జగన్మోహన్ రెడ్డి సీఎం ఉంటే ఈ డెవలప్మెంట్ జరుగుతుంది. యా ఎమ్మెల్యే ఎవరు చేసినా ముఖ్యమంత్రి సహాయ సహకారం లేకుండా ఏ డెవలప్మెంట్ కూడా కాదు. దానికోసం మీరు అందరూ కూడా ఆలోచన చేయాలా. ఇంకా ఒకటి, నిన్నటి ఒక వీడియో వైరల్ అవుతుంది, ఏమంటే మెట్టుకుందికి టికెట్ లేదంట ఎవరు జయరాం దా యా జయరాం గుమ్మనూరు జనం వస్తారంటే ఇక్కడికి టికెట్ ఇస్తారని ఆపోలో ఎక్కడ చూసినా టీవీలో పొద్దుంటే బాగుంది. నేను హైకమాండ్ అడిగితే బుద్ధి ఉందా నీకు నన్ను అడిగినా ఎవరో చెప్తే అంటాం తెలియదు నీకు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒకసారి మాట ఇచ్చినట్టే మాట తప్పే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఒకసారి అటువంటి అనుమానం పెట్టుకోదండి. ఎమ్మెల్యే క్యాండిడేట్ మెట్టు గోవిందరెడ్డి మీకు ఉంటాడు, దాంట్లో ఎటువంటి అనుమానం వద్దని సభాముఖంగా తెలియజేస్తున్నా.
వెంటనే 5,09,00,000 రూపాయలు చెక్కును కూడా ఇవ్వడం జరుగుతుంది. లక్షల రూపాయల చెక్కును పంపిణీ చేయడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మెట్టు గోవిందరెడ్డి సార్ గారు. మరి ఈ డబ్బులు 2-3 రోజుల్లో మీ అకౌంట్లో పడతాయి.